శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వేదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని ఏడవ రాశి అయిన తులారాశి జాతకులకు అదృష్టం వరించినట్లే. మీరు నమ్మలేనటువంటి అదృష్టాన్ని ఈ యొక్క తులరాశి వారు పొందబోతూ ఉన్నారు. అలాగే తులరాశి వారికి మంచి రోజులు రాబోయే ముందు, అలాగే మీరు కోటీశ్వరులు కాబోయే ముందు మీకు కనిపించే 10 శుభ సూచకాలు ఇవే. ముఖ్యంగా ఈ యొక్క తులరాశి జాతకులు ఆ శ్రీ మహర్షి దేవి యొక్క కృపా కటాక్షాన్ని పొందాలంటే మీరు మీ ఇంటిలో ఎలాంటి పనులు చేయకూడదు, ఇక మీరు అదృశ్య యోగాన్ని పొందుకోబోతున్నారు అని చెప్పే ఆ ముఖ్యమైన శుభ సూచికలు ఏమిటి అనే పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముఖ్యంగా ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారు కష్టపడేటువంటి మనస్తత్వాన్ని అధికంగా కలిగి ఉంటారు. వీరు ఎప్పుడు కూడా తమ కాళ్ళపైన తాము నిలబడి తాము సొంతంగా డబ్బులను సంపాదించాలి, ఒకరి చేతి కింద బ్రతకకూడదు, అంటే ఒకరి చేతి కింద బానిసగా బతకకూడదు. తాము తమ పని సొంతంగా చేసుకోవాలి, డబ్బులను సంపాదించాలి, జీవితంలో స్థిరపడాలన్న మనస్తత్వాన్ని ఈ తులారాశి వారు ఎప్పుడూ కోరుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశి జాతకులకు అదృష్టాన్ని తీసుకువచ్చే విషయాల గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా తమ జీవితంలో మంచి రోజులు రావాలని కోరుకుంటారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో శ్రీ సంపదలను కలిగి ఉండాలని, లక్ష్మీదేవి తమ ఇంట్లో స్థిర నివాసం ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. మానవులు తాము ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు, ఆటంకాల నుండి బయటపడడానికి అనేక విధాలుగా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. తాము చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా కష్టపడుతూ ఉంటారు. ఆర్థికపరమైన కష్టాల నుంచి కూడా బయటపడాలని, జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని ప్రతి ఒక్కరు కూడా భగవంతుని నిత్యం ప్రార్థిస్తూ ఉంటారు. ఇక ఆ శ్రీ మహాలక్ష్మి కృపాకటాక్షాలు ప్రతి ఒక్కరికి కూడా లభిస్తుంది. కానీ ఆ లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు కనిపించేటటువంటి శుభ సూచికలు మనం గమనించుకోవాలి. అయితే ఈ యొక్క తులారాశి వారు ఇంట్లో ఎలాంటి పనులు చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అనే విషయాలను తెలుసుకోవాలి. ఇక తులారాశి వారు తాము చేసేటటువంటి పనుల ఆధారంగానే లక్ష్మీదేవి యొక్క కటాక్షం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి యొక్క విశేషమైన కటాక్షం, కృప కనుక ఉంటేనే ఎవరి జీవితంలో అయినా సరే సంతోషం వెల్లివిరుస్తుందని చెప్పుకోవచ్చు. ఇక సిరి సంపదలకు అధిదేవత అయిన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలి అంటే ఈ తులారాశి వారు ఇంట్లో ఈ పనులను అస్సలు చేయకూడదు. లక్ష్మీదేవికి ఇష్టం లేనటువంటి పనులను చేసినట్లయితే ఆ తల్లి అనుగ్రహానికి గురవుతారు. కాబట్టి ఈ రాశివారు ఎలాంటి పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. మీరు తమ జీవితంలో లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందే ముందు మీకు కనిపించేటటువంటి శుభ సూచకాలు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో చీపురును లక్ష్మీదేవితో సమానంగా భావిస్తారు. చీపురుతో ఇల్లు ఊడ్చిన తర్వాత ఆ చీపురును పక్కన పడవేసి కాళ్ళతో తన్నడం, తొక్కడం లాంటివి అస్సలు చేయకూడదు. ఇంటిని ఊడ్చే చీపురును పరిశుభ్రంగా భావించాలి. చీపురును ప్రత్యేకంగా ఒక ప్రదేశంలో పెట్టడం ద్వారా ముఖ్యంగా చీపురును ఇంట్లో నిలబెట్టి ఉంచకూడదు. ఈ విధంగా చీపురు నిలబెట్టి మీరు ఉంచినట్లయితే దరిద్రాన్ని మీరు ఆహ్వానించడం అవుతుంది. అలాగే ఇంటికి వచ్చే అతిథులకు చీపురును వారి కంట కనపడనీయకుండా జాగ్రత్త పడాలి. కళ్ళకు ఎదురుగా చీపురును పెట్టడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తాయి. చీపురును పెట్టే ప్రదేశాన్ని బట్టి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక ఆహారాన్ని ఉపయోగించే విధానాన్ని బట్టి కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ప్రతి వ్యక్తికి తాను సంపాదించిన డబ్బులతో కడుపు నిండా తినడానికి చూస్తాడు. అయితే ఆహారాన్ని వృధా చేయడం వల్ల కూడా వీరి జీవితంలో లక్ష్మీదేవిని వీరే పంపినవారు అవుతారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారు ఆహారం విషయంలో తగినన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. ఇక నీళ్లను కూడా వృధా చేయకూడదు. నీళ్లను పొదుపుగా వాడడం అనేది భవిష్యత్తులో ధనవంతులను చేస్తుంది అనడానికి సంకేతం. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి నీళ్ళ నుంచి వచ్చిందని మనకు పద్మపురాణంలో తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన నీళ్లు వృధా చేయడం వల్ల ఆ ధనలక్ష్మీదేవి కటాక్షానికి దూరం అవుతామని సంకేతం. నీళ్లను ఎంత వృధాగా ఖర్చు చేస్తే వారి చేతిలో డబ్బు కూడా అంత వృధాగా ఖర్చు అయిపోతుంది. కాబట్టి తులరాశి వారు నీళ్లను ఎట్టి పరిస్థితుల్లో వృధా చేయకండి. ఇక ఈ యొక్క తులరాశి వారు కష్టపడేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు సంపాదించిన డబ్బులో కొంత వీరి శక్తికి మించి పేదవారికి దానం చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. దానం చేయడం వల్ల పూర్వజన్మల పాపాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి దానం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం ఈ రాశి వారికి ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక ఈ రాశి వారికి వారు చేసే పూజా విధానం వల్ల కూడా మీ యొక్క అదృష్టానికి కారణం అని చెప్పొచ్చు. అయితే ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఈ యొక్క తులరాశి వారు ఎర్రని మందారం పూలతో లేదా ఎర్రని గులాబీ పూలతో, బంతి పూలతో, చామంతి పూలతో పూజిస్తారు. వారిపైన లక్ష్మీదేవి కటాక్షం ఎల్లవెల్లలా ఉంటుంది. ఎర్రని పుష్పాలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి తులరాశి వారు ఎర్రని పూలతో లక్ష్మీదేవిని పూజించడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక ఈ యొక్క తులరాశి వారు విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుందని తెలియజేసే కొన్ని సూచికలు కనిపిస్తున్నాయి. అవి ఏమిటి అంటే, ఇంటి పరిసర ప్రాంతాల్లో పక్షులు గూళ్ళు కట్టుకున్నట్లయితే కనుక లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని అర్థం. అలాగే ఇంటి ఆవరణలో గుంపులు గుంపులుగా నల్ల చీమలు కనిపించినట్లయితే అదృష్టం వరించబోతుందని తెలియజేయడానికి ఒక సంకేతం. ముఖ్యంగా బల్లిని చూడగానే చాలామంది భయపడిపోతుంటారు. కానీ ఇంట్లోకి బల్లి రాక కూడా లక్ష్మీదేవి కృపకు కారణమని చెప్పుకోవాలి. ఇక 2-3 బల్లులు ఒకే చోట కనిపిస్తే త్వరలోనే మీరు లక్ష్మీ కటాక్షం కలుగుతుందని సంకేతం. అదేవిధంగా ఈ యొక్క తులరాశి వారు ఇంట్లో నుండి పనుల మీద బయటకు వెళ్తున్నప్పుడు ఆహారం తింటూ కుక్క కానీ ఏదైనా జంతువు కానీ కనిపించినా అది మీకు త్వరలో ధనలాభం కలుగుతుందని ఒక ముఖ్యమైన సూచకం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ యొక్క తులరాశి వారికి కోటేశ్వరులు అయ్యే ముందు కనిపించే సూచనలు ఏమో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీ నోటిఫికేషన్కి వస్తే. Thanks for watching.